హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ పగలగొడుతున్నారు. ఎందుకు అనుకుంటున్నారా? ఆహ్, ఈరోజైతే నేను సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఆహ్, కొంచెం కొబ్బరి చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. దోసలోకి కొబ్బరి చట్నీ కూడా చాలా బావుంటది కదండీ! చక్కగా హోటల్స్‌లో మనకి అదే కదా వేసేది. ఈరోజైతే రెండిట్లోకి కలిసొస్తదని ఒక కొబ్బరికాయ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ కొబ్బరికాయ చాలా రేటండి. మాకైతే చక్కగా దొరుకుతాయి చెట్లకి. ఇంకేం చేస్తాం, తప్పదు కదండీ! ఒక్కొక్కసారి కొనుక్కోవాల్సినప్పుడు కొనుక్కోవాలి, తినాలనిపించినప్పుడు. నేనైతే ఈరోజు సాంబార్‌కి ఏమేం కావాలో కూరగాయలు నేనే వెళ్ళి చక్కగా అన్నీ కూడా సెలెక్ట్ చేసుకుని తెచ్చేసుకున్నాను. మొత్తం అన్ని కూరగాయలు ఏమేమి వేస్తామో ఆహ్, చక్కగా తెచ్చుకుని ఇంకా కొబ్బరికాయ కూడా కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా దాన్నైతే పగలగొట్టి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసి నాకైతే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ములక్కాయలు వచ్చేసి సాంబార్లోకి ములక్కాయ లేకపోతే అసలు టేస్టే ఉండదు కదండీ! అసలా అందుకని ఇంకా అక్క దగ్గర నుంచి తీసుకుని వచ్చేసాను. కొనాలంటే పదిహేను రూపాయలు. పప్పు ముందు నానబెడితే మనకి చక్కగా ఉడుకుతుంది కదా! అందుకని ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకుని నేను కూరగాయలకైతే వెళ్ళాను. ఇంకా చిన్ను అయితే టీవీ చూస్తుంది. ఇంకా మా హస్బెండ్ నేను కలిపి అయితే కొంచెం వంట అది చేసేస్తున్నామనమాట. ఇంకా నాకు ఆయన హెల్ప్ చేశారు. కొబ్బరికాయ కొట్టి కొంచెం ఆహ్, చిన్న చిన్న ముక్కలుగా కూడా నాకు కట్ చేసేసి ఇచ్చేసారనమాట. ఇంకా ఆహ్, ఈ పని కొంచెం నాకంత రాదండి. మళ్ళీ అది జాగ్రత్తగా తీయలేదనుకోండి, మళ్ళీ చేతిలోకి గుచ్చుకుంటది కదా! ఇంకా ఆయనైతే కాస్త నాకు ఆ విషయంలో హెల్ప్ చేశారు. నేనేదో అన్నాను, ఆయన ఏదో కామెడీ చేస్తున్నారు. ఇంకా అట్లా అట్లా సరదాగా ఇద్దరం కిచెన్‌లో ఉన్నామంటే చాలా సరదాగా, ఫన్నీగా చేస్తాము. కానీ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా చేద్దాం అనుకున్నాం కానీ చిన్ను టీవీ చూస్తుంది. కొంచెం ఆహ్, డిస్టర్బెన్స్‌గా ఉందని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చాలా ఫన్నీగా జరిగింది. కానీ తీయడానికే నాకు కుదరలేదు. ఇంకా చట్నీకైతే కొంచెం నేను ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకున్నానండి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే కుక్కర్‌లో పప్పు పెట్టేసి ఆయిల్ వేసి కొంచెం పసుపు కూడా వేసేసి ఒక ఫోర్ విజిల్స్ పెడితే మనకి సాంబార్‌కి మెత్తగా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ చట్నీకి వచ్చి నాలుగు పచ్చిమిరపకాయలు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వేసుకొని చక్కగా అవి వేయించుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. కొంతమంది పచ్చివే వేస్తారు. మనం చిన్నపిల్లలకి పెడుతున్నాం కదండి, మళ్ళీ కడుపులో మంట అది ఇది ఎందుకండి అంత శ్రమ అని నేను కొంచెం వేయించి కొంచెం కరి కొత్తిమీర కూడా కట్ చేసి వేస్తున్నాను అనమాట. కొత్తిమీర కూడా చాలామంది పచ్చిదే వేస్తారు. నేనైతే పచ్చివాసన అది ఏమీ లేకుండా చక్కగా కొద్దిగా జస్ట్ అట్లా వేసి కొద్దిగా ఫ్రై చేశాను. ఇక కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిలోకి మనం కొంచెం ఈ వేయించుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయ రేకలు, కొద్దిగా చింతపండు, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుని మనము పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం ఏం చేసుకోవాలి, కొంచెం తాలింపు కూడా వేసుకోవాలి. ఓకేనండి. ఇవన్నీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం పుట్నాల పప్పు అయినా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. ఇంకా కొబ్బరి ఎక్కువే ఉంది కదా అనేసి నేను కొబ్బరి క్వాంటిటీయే పెంచాను ఆ ప్లేస్లో కూడా. లేదు అంటే కొంచెం కొబ్బరి తగ్గించి పప్పులు వేసుకోవచ్చు. నేను ఇంకా కొబ్బరి, కొత్తిమీరే చేశాననమాట. చాలా బావుంటదండి టేస్ట్ అయితే. ఇంకా అదే ప్యాన్ పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం కావాల్సిన పోపుకి కావాల్సినవి మినపప్పు, శనగపప్పు, ఆవాలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా దోరగా వేగాలండి. అవి మనం చట్నీలో తింటుంటే పంట కింద పడి చక్కగా ఎంత కమ్మగా ఉంటాయంటే చాలా కమ్మగా ఉంటాయి. ఆహ్, నచ్చుతుంది నాకు. అలాగా అందుకనే నేను ఎప్పటి తినే ముందు మాత్రమే ఆహ్, పోపు వేస్తాననమాట. చాలా ఆహ్, తినటానికి బావుంటాయి అనేసి ఆ పప్పుల టేస్ట్ అది గట్టా నాకు ఇష్టము. అందులో ఎండుమిర్చి కూడా నాకు చాలా ఇష్టము. ఇంక అందుకని ఆ ఎండుమిరపకాయలు రెండు ఎండుమిరపకాయలు తుంచేసి వేసేసి, ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసేసుకొని మనం ఆహ్, మిక్సీ చేసి మెత్తగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆహ్, చట్నీ ఉంది కదా! ఒక బాక్స్‌లోకి అయితే తీసేసుకున్నాను. తీసుకున్న దాంట్లోకి ఈ తాలింపు అయితే పైన వేసేసుకుని ఒక్క తిప్పు తిప్పేయండి. ఎంత టేస్ట్ అంటే నిజంగా ఈ చట్నీ. ఎప్పుడు ఒకే చట్నీ, టమాటో చట్నీ, పప్పుల చట్నీ కాకుండా ఒక్కొక్కసారి కొబ్బరి చట్నీ, మనం చట్నీలు మారుస్తూ ఉంటే మనకి టిఫిన్ అనేది బోర్ కొట్టదు. ఆహ్, కాబట్టి నేను ఎప్పుడు రెగ్యులర్‌గా ఒకే చట్నీ అయితే నేను రిపీట్ చేయను. ఒక్కొక్కటి మారుస్తూ ఉంటాను. మనం తినే వాళ్ళకి కూడా బోర్ అయితే కొట్టదు. చిన్ను గ్రీన్ చట్నీ, గ్రీన్ చట్నీ అని చాలా ఇష్టంగా తింటది. ఇంకా మాకు కూడా చాలా ఇష్టం. కొబ్బరి చట్నీ అయితే అసలు దోసల్లోకి ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. చాలా ఇష్టం మా అందరికీ కూడా. ఇంకా అయిపోయింది. టిఫిన్ అయిపోతుంది. ఒక చట్నీ చేసేసాను. వాళ్ళైతే స్నానానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళొచ్చి గ్యాప్‌లో నేనేం చేశానంటే అదే మిక్సీలో కొంచెం కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి కూడా చేసుంచాను. అది సాంబార్‌లోకండి. సాంబార్‌లో పచ్చి కొబ్బరేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటది. ఇంకా టిఫిన్స్ ఓ పక్కన ఆహ్, వేయాలి. ఇంకా ఇక్కడైతే నేనేం చేస్తున్నానంటే వాళ్ళు స్నానానికెళ్ళొచ్చి గ్యాప్‌లో నేను మీకు కూరగాయలైతే చెప్తున్నాను. అన్ని కూరగాయలు వేసుకోవచ్చండి, మన ఇష్టము. ఆహ్, ముల్లంగి వేసుకోవచ్చు, చిలకడ దుంప, కాలీఫ్లవరు అవన్నీ మేము తినము కాబట్టి మేమేం తింటామో అవి మాత్రం నేను అన్నీ కూడా చక్కగా నీట్‌గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని నాకు అలా అరేంజ్ చేసుకుంటే చాలా ఇష్టం. ఇవి చక్కగా మనం ఆహ్, ఆయిల్‌లో అయితే వేయించుకోవాలి. వేయించుకోవడం అంటే మగ్గనివ్వాలి. వంకాయలైతే కట్ చేయలేదండి. ముందే కట్ చేస్తే కండ్రొస్తాయి కదా! ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత మనం కట్ చేద్దామని నేనైతే కట్ చేయలేదు. ఒక గిన్నె పెట్టుకుంటాము. ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టూ, త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఆయిల్‌లో ఇవి మగ్గాలి. ఒక్క బెండకాయలు మాత్రం ఆపేసేయండి. ముందే వేసేస్తే అవి కొంచెం చిదురైపోతాయి. మిగతా అన్నీ వేసేసుకోండి. మొత్తం అన్నీ వేసేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సొరకాయ, ఆహ్, దొండకాయ, తర్వాత క్యారెట్, టమాటో, ఆహ్, మునక్కాయలు ఇవన్నీ కూడా వేసేసుకుని ఒక్క బెండకాయలు మాత్రం ఉంచేసేయండి. ఉంచేసి చక్కగా ఈ కూరగాయలన్నీ వేసిన తర్వాత అండి కొద్దిగా పసుపు, టేస్ట్‌కి సరిపడగా సాల్ట్. ఎందుకంటే ఈ సాల్ట్ వేసుకోకపోతే ముక్కలు చప్పగా ఉంటాయి, ఉప్పు పట్టకుండా. ఇప్పుడు వేసేసామనుకోండి చక్కగా ఈ ముక్కలు ఈ ఉప్పులో ఉడికి చాలా చక్కగా తినడానికి బాగుంటుంది. ఉప్పు తర్వాత వేసారనుకోండి ముక్కలు చప్ప చప్పగా ఉంటాయి, తినడానికి బాగోవు. చక్కగా ఈ ఆయిల్లో సిమ్లో పెట్టి మూత పెట్టేసేసి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఈ గ్యాప్లో వీళ్ళైతే వచ్చేసారు. ఇంకా చిన్నుకైతే టిఫిన్ వేసి ఇచ్చేసి కొంచెం చట్నీ, పుట్నాల పప్పు పొడి ఉంటుంది కదండి, అది కూడా కొంచెం వేసేస్తే తను తినేస్తుంది అనమాట. ఇంకా తను టిఫిన్ తిన్న తర్వాత మా హస్బెండ్ కూడా తినేసి, ఇంకా వాళ్ళు టిఫిన్ తింటుండగా నేను ఇంక సాంబార్ ప్రాసెస్ అయితే చూశాను. ఈరోజు స్పెషల్స్ అంటూ ఏమీ లేవు, ఇంకా సాంబార్ చేశాను. ఇంకా అందులో ముక్కలు ఉంటాయి కాబట్టి ఇక అవే మనకి నంచుకుని తినేయవచ్చు. ఇంకా సాంబార్ ఉంటే వేరే కూర అనేది అంత అవసరం లేదనిపించింది నాకు. ఇంకా వడియాలు ఉంటాయి కాబట్టి ఇంకా అవి వేయించుకుని తినేయడమే. ఇక ఇక్కడికి వస్తే చక్కగా మగ్గిపోయినాయండి ఇవి. నూనెలో మగ్గిన తర్వాత మనకి కలర్ చేంజ్ అయింది చూసారా, గ్రీన్ నుంచి కొంచెం లైట్ గ్రీన్కి వెళ్ళింది కదా. అప్పుడు ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అంటే నాకు ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను టూ గ్లాసెస్ వేసుకున్నాను. మీకు తక్కువ అనుకో తగ్గించండి, ఎక్కువైతే పెంచండి. ఇందులో వేరే విధంగా ఏమీ లేదు. నేను బెండకాయలు ఆపాను కదా, ఇదిగోండి మెత్తగా ఫోర్ విజిల్స్ పెడితే నాకు పప్పు మెత్తగా ఉడికిపోయింది. చక్కగా ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసేసి ఈ వంకాయలు బెండకాయలు కూడా నేను యాడ్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే అవి ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి కాబట్టి ఇవి కూడా వేసేస్తాను. ఇవి కూడా వేసేస్తే చక్కగా ఇవి వంకాయలు ఊరికే ఉడికిపోతాయి, బెండకాయలు కూడా ఊరికే ఉడికిపోతాయి. అంటే ఊరికే ఉడికిపోతాయి అంటే ఫ్రీగా కాదండి నేను అనేది, అంటే తొందరగా ఉడికిపోతాయని నేను చెప్పేది. చక్కగా ముందేసామనుకోండి ఈ బెండకాయలంతా విడిపోయి సాంబార్ అంతా కూడా జిగురు జిగురు అయిపోతుంది. ఇదిగోండి చూసారా, మొత్తం ఒక క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఎందుకంటే అదే టైంలో టిఫిన్ కదా, అందుకని కొంచెం నాకు మిస్ అయింది. కొద్దిగా నేను అవన్నీ ఉడికిపోయిన తర్వాత నేనేం చేశానంటే మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసి చింతపండు రసం కూడా ఎంత కావాలో మనకు వేసుకుని పచ్చి కరివేపాకు అయితే వేసేసాను. ఇక చూడండి తెర్లుతుంది కదా సాంబారు గుమగుమలాడుతూ, మామూలుగా ఉండదండి స్మెల్. ఎంత టెంప్టింగ్గా ఉంటుందంటే సూపర్ అండి సాంబార్ అయితే. ఇడ్లీలో కూడా అద్దరిపోతుంది, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎంటీఆర్ సాంబార్ పొడి వాడతానండి. ఇంట్లో నేనైతే సాంబార్ పొడి ఏం ప్రిపేర్ చేయను. ఎంటీఆర్ సాంబార్ పొడి నాకైతే నచ్చుతుంది. ఒక్క ప్యాకెట్ అయితే వేసేసాను. నేను ఇంకా ఎట్లా కారం ఏమీ వేయనండి. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువే వేసాను, ఒక పది వరకు వేసాను కాబట్టి ఆ కారం, తర్వాత ఇప్పుడు వేసిన సాంబార్ పొడి కారం సరిపోతుంది. ఇంకా ఎండుమిర్చి వేసి తాలింపు వేస్తాను కాబట్టి నాకైతే సరిపోతుంది. ఈ మనం ముందుగా మిక్సీ చేసుకుని పెట్టుకున్నాం కదండి పచ్చి కొబ్బరి, ఇదేనండి అసలు సాంబార్కి అసలు మెయిన్గా టేస్ట్ ఇచ్చేదే పచ్చి కొబ్బరి. అలా అని ఎండు కొబ్బరి అయితే అస్సలు వేయొద్దు, నూనె వాసన వచ్చేస్తుంది, గమనించాలి.
ఈ పచ్చి కొబ్బరిని తురిమి చక్కగా, లేదు అని అంటే ఒక్కసారి మిక్సీలో ఒకసారి కొడితే అయిపోతుంది. మరి మరిగిపోయిందండి. ఇంకా మరిగిపోయిన తర్వాత పోపు అయితే రెడీ చేసేసాను. వేసేసి వెల్లుల్లిపాయలు దంచుకొని కొంచెం ఎక్కువ వేసుకోండి, పది రెమ్మల వరకు వేసాను. వేసి అవి వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు వేసేసి తిరుగుమాత వేసేసి చక్కగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేయండి. వేసేస్తే చాలా సూపర్ టేస్టీగా మనకి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం మరి, చక్కగా వేడివేడిగా అన్నం వండేసుకుని చక్కగా వడ్డించుకుని వడియాలు వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ అండి. ఈ సాంబార్ కనుక మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది నన్ను అడిగి మరీ చేయించుకుంటారు. ఇది నేనైతే మా చిన్నక్క దగ్గర నేర్చుకున్నాను. ఓకే అండి, బాయ్. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.